బంధువుల పెళ్లిలో కలిసున్న చూపులను ఇద్దరు కలిసేలా చేశాయి బంధుమిత్రుల పెళ్లిలో శ్రీజ కళ్యాణ్ దేవులను. శ్రీజ తండ్రి కోరిక మేరకు కళ్యాణ్ దేవుని రెండవ వివాహం చేసుకుంది. తను పెళ్లి చేసుకున్న తర్వాత తన ఇద్దరికి ఒక నివిష్క పుట్టిన సంగతి తెలిసిందే. ఇద్దరు పిల్లలతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటుంది అన్న టైంలో వీళ్ళిద్దరు విడిపోయినట్లు అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి. ఎప్పుడు కూడా వీటిపై ఎలాంటి స్పందన ఎవరు కూడా ఇవ్వడం లేదు. అయితే వీళ్ళిద్దరు విడిపోయిన తర్వాత కళ్యాణ్ దేవ్ పుట్టిన కూతురుకు నివిష్కను కళ్యాణ్ దేవ్ దగ్గర, మొదటి భర్త పుట్టిన నివిత్రను శ్రీజ దగ్గర ఉంటూ వేరువేరుగా వీళ్ళిద్దరూ ఒంటరి జీవితాన్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇద్దరు బంధువులైన రిలేటివ్ అయిన ఒక బంధువుల పెళ్లిలో ఇద్దరు పెళ్లిలో కలిసి ఒకరినొకరు కలుసుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వచ్చిన కొన్ని అడారబుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియా తెగ చక్కర్లు కొడుతుంది. అయితే అందువల్ల అయితే శ్రీజ మటుకు ఇద్దరు కళ్యాణ్ దేవ్తో విడిపోలేదు, అందువల్ల కళ్యాణ్ దేవ్ ఫొటోస్ని కూడా సోషల్ మీడియాలో డిలీట్ చేయలేదు అంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వచ్చాయి. కళ్యాణ్ దేవ్ శ్రీజ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియోలో మీరు కూడా చూసేయండి.